ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, ఓం నమ శివాయ, శివాయ గురవే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. గాయత్రి పరాంబికాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి. ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది. వృషభ రాశి జాతకులకి ఎటువంటి రాశి వాళ్ళనంతా కూడా వివాహం చేసుకోకూడదు. ఈ నాలుగు రాశి వాళ్ళని వివాహం చేసుకోకుండా ఉంటే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే రాశి వశాత్తు ప్రధానంగా చూసుకుంటే వృషభ రాశి జాతకులంతా కూడా ఎటువంటి గుణగణాలతో ఉంటారని చెప్పేసి అంటే కనుక అఖండమైన భోగభాగ్యమైన సుఖ జీవితం జీవించడానికి ప్రయత్నం చేసుకుంటారు. అంటే రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ప్రయత్నం చేసుకుంటారు. లగ్జరియస్ లైఫ్గా ఉండాలి, అనంతమైన ఐశ్వర్యంతో తొలతూగాలి, మంచి లక్ష్మీ కటాక్షం కలగాలి అని చెప్పేసి అని భావిస్తూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మొండి వైఖరి ఉంటుంది, మాట పట్టింపు అనేది ఎక్కువగా ఉంటుంది, ప్రతి విషయానికి మాట పట్టింపు ఎక్కువగా ఉంటుంది, ముక్కుసూటితనం ఉంటుంది ఎక్కువైనా కానీ వాళ్ళ మాటకి విలువిస్తే కనుక చాలా జాగ్రత్తగా ప్రేమగా అనురాగంగా చూసుకుంటారు. ప్రధానంగా సంఘాల్లో బాగా గౌరవంగా ఉండాలి, ఉన్నతమైన స్థితిలో ఉండాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రధానంగా వీళ్ళంతా కూడా ప్రేమ అనురాగాలంతా కూడా మంచిగా చూపిస్తూ ఉంటారు. ప్రధానంగా వృషభ రాశి జాతకులంతా కూడా చూసుకుంటే ఈ యొక్క జన్మరాశిని అంత వృషభ రాశి జాతకులనంతా కూడా వివాహం చేసుకోకూడదు. ఎందుకు చేసుకోకూడదు అంటే ఏం చెప్పేసి అంటే కనుక రాశి గణాలన్నీ కూడా ఒకటేగా ఉంటాయి. ప్రధానంగా గుణగణాలు చూసుకుంటే ఒకటే మొండి వైఖరి ఉంటుంది. ఇద్దరు కూడా వృషభ రాశి అయితే కనుక ఒకటే తత్వం కూడా ఉంటుంది. ప్రధానంగా మీకు కోపం వస్తే వాళ్ళకు కూడా కోపం రావడం, ఈ యొక్క స్త్రీకి కోపం వస్తే పురుషుడికి కూడా కోపం రావడం, ఒకటే మొండి వైఖరి అనేది ఉంటుందన్నమాట. కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భంలో మాత్రం వివాహం చేయొచ్చు, నక్షత్ర పాదభేదాలతో వివాహం చేయొచ్చు అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఈ యొక్క స్వరాశిని అంతా కూడా వివాహం చేసుకోకుండా ఉండడమే చాలా వరకు మంచిదన్నమాట. ఒకవేళ చేసుకుంటే కనుక కొన్ని దశల్లో మాత్రం రాహు మహర్దశలో కానీ, అంగారకుడి దశల్లో కానీ, శని మహర్దశలో కానీ, మరియు ఇక్కడ చంద్ర మహర్దశల్లో కానీ కొన్ని దశల్లో గనక వీళ్ళకి పాపగ్రహాల యొక్క అంతర్దశ నడుస్తుంటే చంద్ర రాహుల యొక్క అంతర్దశ కానీ, చంద్ర ప్రధానంగా చంద్ర అంగారక యొక్క అంతర్దశల్లో కానీ కొంచెం ఒక పాపగ్రహాల యొక్క అంతర్దశలు నడుస్తూ ఉంటాయి కనుక ఈ యొక్క రాశికి అంత యోగకరంగా కాదు, వివాహ యోగానికి అంత యోగకరంగా కాదన్నమాట. కొంచెం గొడవలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది, విడాకుల దాకా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది, డైవర్స్ కేసెస్ ఎక్కువగా ఉంటాయి, ఆలస్య సంతానాలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది, కొన్ని అనారోగ్య ఇబ్బందులు కానీ ఆర్థికమైన సమస్యలు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శివపార్వతుల కళ్యాణం కానీ, సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు, మేధా దక్షిణామూర్తి హోమ శాంతి కార్యక్రమాలు కానీ చేసుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మంగళగౌరి దేవి నోములు అంతా కూడా స్త్రీలు ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి ఆస్కారం. జన్మజాతకంలో ఉండే మాంగళిక దోషం కానీ, ప్రధానంగా చూసుకుంటే మాంగళ్య దోషం, అష్టమ స్థాన మాంగళ్య దోషం కూడా పోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు చేయాల్సిన పని ఏంటిదంటే వృషభ రాశి జాతకులు మహాలక్ష్మీదేవి ఆరాధన, అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి. శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి. కొన్ని జాతకంలో కనుక చిన్న వయసులోనే వివాహమైన జాతకులంతా కూడా వృషభ రాశి జాతకులు ఎక్కువ మంది ఉంటారు. ప్రధానంగా పద్దెనిమిది ఏట నుంచి ఇరవై ఏటు లోపునే వివాహ యోగం అవుతుంది కొంతమందికి. కొంతమందికి అంతకన్నా వివాహ యోగం పూర్వకాలంలో చిన్న వయసులోనే జరగడం జరుగుతుంది. వృషభ రాశి జాతకులకి చిన్న వయసులోనే వివాహం చేస్తూ ఉంటారు. పూర్వకాలంలో అంతా కూడా వివాహాలు చిన్న వయసులో చేస్తున్నారు కాబట్టి పూర్వకాలంలో జరిగిన ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. పూర్వకాలంలో అంటే మన తండ్రి తాత ఆ కాలం అంతా కూడా చూసుకుంటే ఆ కాలంలో అంతా కూడా ఈ యొక్క వృషభ రాశి జాతకులు ఎక్కువ మందికి ఆ తొందరగా వివాహ యోగం అవడం, తొందరగా సంతానం కలగడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే వాళ్ళు చేసుకున్న పుణ్య ఫలితం అంతా కూడా ఆ రకంగా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుత స్థితి ఆ రకంగా లేదు. కానీ ఇప్పుడు చూసుకుంటే వృషభ రాశి జాతకులకి వృషభ రాశి జాతకులకి అంత అనుకూలత ఉండదు. మరియు ద్వితీయ స్థానాన్ని నుంచి కూడా మిథున రాశి జాతకులంతా కూడా అంత యోగకరం కాదు. ఈ యొక్క వృషభ రాశి జాతకులకి మిథున రాశి జాతకులు కూడా అంత యోగకరం కాదు. మొండి వైఖరి ఉంటుంది. వీళ్ళకంతా కూడా బాగా తెలివితేటలు బాగా ఉంటాయి. ప్రతి విషయంలో కూడా వీళ్ళ మాటే నెగ్గాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటారు. ఆర్థికంగా ఉన్నత స్థితి కలుగుతుంది. ఈ యొక్క ఫైనాన్షియల్గా కొంచెం డిస్ప్యూట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థికంగా కొన్ని నష్టాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఆస్తి తగాదాలు కానీ, మరియు ఇక్కడ చూసుకుంటే కోర్టు కేసెస్ కానీ, డైవర్స్ కేసెస్ కానీ అవడానికి ఆస్కారం ఉంటుంది. రెండో స్థానాన్ని అంటే ఈ యొక్క వృషభ రాశి జాతకులంతా కూడా మిథున రాశి జాతకులకి అంత యోగకరం కాదు. మరియు సప్తమాధిపతి అంత యోగకరం కాదు. వృషభ రాశి జాతకులకి సప్తమాధిపతి వృశ్చికం అవుతుంది. వృశ్చికం అంతా కూడా అంత యోగకరం కాదు. అది ఒకటి. ఎందుకంటే సమసప్తక రాశులు అని చెప్పేసి అంటారన్నమాట. సమసప్తక రాశులు అంతా కూడా అంత యోగకరం కాదు. ఎందుకంటే రాశి యొక్క మైత్రత్వం ఉండదు. ప్రధానంగా చూసుకుంటే మైత్రత్వం ఉండకపోతే అంత యోగకరం కాదు అని చెప్పేసి అంటారు. చీటికి మాటికి గొడవలు అవుతూ ఉండడం, మనస్పర్ధలు రావడం కానీ, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అందకుండా ఉండడం, ఆర్థిక సమస్యలు రావడం కానీ, ఆర్థికంగా నష్టపోవడం, అప్పులు ఎక్కువగా అవుతూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. డైవర్స్ కేసెస్ కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది. మరియు అష్టమ స్థానాధిపతి అయిన ఇక ధనస్సు కూడా అంత యోగకరం కాదు అని చెప్పేసి అంటారట. ఇక్కడ కొన్ని సందర్భాల్లో అంతా కూడా ధనస్సు యోగకరంగా ఉంటుందని చెప్పేసి అంటారు. కానీ జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది. ఇద్దరు జాతకాలు కూడా విశ్లేషణ చేసుకొని చూసుకోవాల్సి ఉంటుంది. కానీ అష్టమ స్థానం కూడా అంత యోగకరం కాదు. షష్టాష్టకాలు పనిచేయవు అని చెప్పేసి అంటారు. కాబట్టి షష్టమ రాశి అయినా కన్యా రాశి కూడా మిత్రరాశి అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో యోగకరంగా ఉంటుంది. కానీ షష్టాష్టకాలు పనిచేయవు. ఎందుకంటే పరస్పరం గొడవలు అవుతుంటాయి, మనస్పర్ధలు అవుతుంటాయి, అన్యోన్యమైన దాంపత్యం ఉండదు, సుఖమైన సంసారం ఉండదు, సంతానం అంతా కూడా ఆలస్యంగా అవుతూ ఉంటుంది, మనస్పర్ధలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి భోగభాగ్యమైన జీవితం జీవించాలి, వంశాభివృద్ధి కలగాలని చెప్పేసి కళ్యాణం చేస్తే కనుక చీటికి మాటికి గొడవ పడుతున్నారు, తొందరగా వీళ్ళకంతా కూడా డైవర్స్ అవుతున్నాయని చెప్పేసి బాధపడే వాళ్ళంతా కూడా ఇది షష్టాష్టకాల్లో చేయడం వల్ల ప్రాబ్లం అనేది ఉంటుంది అనమాట. ఇటువంటి జాతకులంతా కూడా కన్యారాశి ఈ యొక్క జాతకులు కన్యారాశి వాళ్ళకి యోగకరం కాదు. వృషభ రాశి జాతకులకి కన్యారాశి అంత యోగకరం కాదు. మరియు వ్యయ రాశి అయినా వృషరాశి వాళ్ళకి మేషరాశి జాతకులు కూడా అంత యోగకరం కాదు. ఎందుకంటే అంగారకుడు అధిపతి అవుతాడు, ఇక్కడ మిత్రత్వం ఉండదు, అంత యోగకరం కాదు అని చెప్పేసి అంటారు. వృషభ రాశి జాతకులు మరియు కర్కాటక రాశి జాతకులు కూడా అంత యోగకరం కాదు అని చెప్పేసి అంటారు. ఎందుకు యోగకరం కాదు అంటే మూడో రాశి చూసుకుంటే పాపస్థానం అంటారు. మూడు ఆరు ఎనిమిది ఈ ఒకటి కొన్ని పాపస్థానాలు అని చెప్పేసి అంటారు. మూడో రాశి కూడా అంత యోగకరం కాదు అని చెప్పేసి. ఇక్కడ వివాహం అయిన తర్వాత ఆలస్య సంతానం అవుతూ ఉండడం కానీ, కొంచెం స్త్రీల జాతకంలో చూసుకుంటే పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉండడం కానీ, కొన్ని జాతకంలో చూసుకుంటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉండడం, కొన్ని రాశులు చూసుకుంటే వీళ్ళకి డైవర్స్ కేసెస్కి ఎక్కువగా అవుతుండడం, జాతకంలో గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మీ జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకుంటే కనుక, ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది అని చెప్పేసి అని తెలుసుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే ద్వితీయ ద్వాదశ రాశులంతా కూడా ద్వితీయ స్థానము ద్వాదశ స్థానం అంతా కూడా అంత యోగకరం కాదు. అంటే రాశి నుంచి చూసుకుంటే ద్వితీయ స్థానం అంతా కూడా మిథునం అవుతుంది, ఏ స్థానం అంతా కూడా చూసుకుంటే మేషం అవుతుంది. ఈ రాశి వాళ్ళకు కూడా వివాహం అంత యోగకరం కాదు. తద్వారా ఈ రాశులు కాకుండా మీ జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకుని వివాహ యోగానికి అంతా కూడా మీరు విశ్లేషణ చేసుకుని కుదుర్చుకుంటే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శివపార్వతుల కళ్యాణం అంతా కూడా తరచుగా ఆచరణ చేస్తూ ఉండాలి. అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకంలో అష్టమ స్థానం మాంగళ్య స్థానం, ఆయుస్థానం అని చెప్పేసి అంటారు. ఇది చాలా బాగుండాలి. పంచమ స్థానం కూడా యోగకరంగా ఉండాలి. షష్టాష్టకాలు పనిచేయవు, ద్వితీయ స్థానం యోగకరం కాదు. సమసప్తక స్థానాలంతా కూడా అంత యోగకరం కాదు వివాహానికి. ఇవంతా కూడా ఇంత లోతైన విశ్లేషణ చేసుకుంటే కనుక ఈ యొక్క దంపతుల యొక్క దాంపత్యం అంతా కూడా స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. స్థిరంగా శాశ్వతంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. భోగభాగ్యమైన సుఖ జీవితం జీవించడానికి మీరు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి. ప్రతినిత్యం కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోండి. ప్రతినిత్యం కూడా ఈ యొక్క దేవీ భాగవత పారాయణం చేయండి. తద్వారా మీకంతా కూడా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది.